ఆల్, ఇది సంక్రాంతి vlog అనమాట. ముందు రోజు భోగి రోజు ఇలా ముగ్గులైతే వేసాము. నేను వేసాము అయితే వేసాము. చాలా బాగా వచ్చింది. సింపుల్గా వేసాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఫస్ట్ పేరెంటాలకి అయితే ఇవ్వాలన్నమాట. కార్తీక పౌర్ణమికి అలాగే సంక్రాంతికి ఫస్ట్ పేరెంటాలకి ఇచ్చాకే ఏ పనైనా స్టార్ట్ చేస్తాము. పేరెంటాలకి తాంబూలం అయితే రెడీ చేస్తాము. చీర అది మొక్కుతాము. ఆ బట్టలన్నీ వచ్చేసి పండక్కి మొక్కే పెద్దలకి మొక్కే బట్టలు, పంచులు అవన్నీ ఉంటాయి అనమాట. ఇంకా అప్పుడే ఇష్యూ లేచింది.
అయితే కూరగాయ కట్ చేస్తుంది దేవుడికి.
కూర వండుతాం కదా, కలగాయ కూర. అది ఇక చూపించి, ఇక్కడ వెజిటేబుల్స్ అన్ని చూపించు. ఇవన్నమాట గుమ్మడికాయ, ఆనపకాయ, కంద ఉందని చెప్తున్నాను కదా, వంకాయ, అన్ని కూరగాయలు వేస్తామన్నమాట మేము. హాయ్ ఆల్, ఇక్కడ వచ్చేసి కలగాయ కూరకు అన్ని ముక్కలు కోసి ఉంచాను.
ఇంకా మేము అప్పాలు చేస్తాము పండక్కి పప్పులు అనమాట. అలాగే ఇక్కడ చారు, అలాగే ముక్కలు ఉడికించడానికి వాటరు, అలాగే చప్పటి పప్పు ఇవన్నీ రెడీ చేసి ఉంచేసాను. సో ఇవన్నీ వండేసి ఇంకా మధ్యాహ్నం పెద్దలకు పెట్టడం 2:30 3 ఆ టైంకి అంటున్నారు. అన్నీ రెడీ చేసి ఉంచేసాము.
సో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ పండుగ బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
మా ఇష్టం ఏదో చూసింది, ఎవరో పోలీసులు పట్టుకెళ్ళిపోతున్నారంట, అది వచ్చేసి నాకు చెప్తుందనమాట.
యూట్యూబ్లోనా? ఎవరిని పట్టుకుని వెళ్ళిపోతున్నారు తెలీదా?
తెలీదు.
నువ్వు చూసావు ఇప్పుడు?
ఇంకా నేను పనిలోనే ఉంటాను, అస్తమాను పిలుస్తూనే ఉంటుంది. కాసేపు నెయిల్ పాలిష్ అంటది, కాసేపు బ్యాంగిల్స్ ఇవ్వంటది, అలా ఏదో ఒకటి చెప్తానే ఉంటుంది. సో ఎన్నిసార్లు పిలుస్తుందో తెలియదు. ఆఖరికి నెయిల్ పాలిష్ వేసే వరకు ఊరుకోలేదు. నాకు పని ఉందిరా తర్వాత వేస్తానంటే, లేదు ముందు పని ఆపేసి వచ్చి నాకు పెట్టు, నాకు కావాలి, లేదంటే నేను వేసుకుంటానని అల్లరి పెట్టింది. ఇంకెందుకని చెప్పి సో ఫస్ట్ పెట్టేశాను. టూ హ్యాండ్స్కి పెట్టేశాను అనమాట. సో కొంచెం కంగారులో సరిగ్గా వేయలేదు.
నీ పువ్వు పడిపోయింది.
తీసుకుంటా. కొంచెం పని ఉండడం ఇలా ఫాస్ట్గా వేసేస్తున్నాను.
ఇప్పుడు ఏదైనా పని ఉంటే చెప్పు.
నువ్వు చేసే పని ఏం లేదురా, నువ్వు అన్ని పెద్ద పెద్ద పనులు అన్నీ ఆయిల్లో వేపాలి, అన్నీ చెయ్యాలి కదా, నువ్వు చేయలేవు.
చెప్పు.
చిన్నవైతే చెప్తాను, ఓకేనా?
మధ్యలో వచ్చి నేను పని చేస్తాను, ఏదైనా పని ఉంటే అని చెప్పని ఇలా చేస్తూనే ఉంటుంది. ఇంకా నా చుట్టూనే తిరుగుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను అప్పాలు చేస్తున్నాను అనమాట. బియ్యం పిండి అప్పాలు వండుతాము. ఇలా మొత్తం ఉడికించేసి ఒక క్లాత్ మీద వేసి మొత్తం ప్లెయిన్గా చేసి వాటిని కట్ చేసి ఇంకా ఆయిల్లో వేపుకోవాలి. సో వంట అయితే మొత్తం రెడీ అయిపోయింది, అప్పాలు కూడా అయిపోయినాయి అనమాట. సో ఏమేమి వండానో నేను మీకు చూపిస్తాను చూడండి. సో ఇవి అప్పాలు, అలాగే జున్ను కూడా చేస్తున్నాము. ఆ రోజు ముందు రోజు పాలు తెచ్చారనమాట. ఇంచుమించు లీటర్ తెచ్చారు, మొత్తం వండేసాము. మా వదిన వాళ్ళు కూడా వస్తున్నారని చెప్పి ఇవి పండగ కూరలు కలగ పప్పు చారు, ఇంకా పప్పు టమాటా అప్పడాలు పెద్దలకి పెట్టడానికి అన్నం అన్నీ పెట్టేసాము. ఇది కొత్త బియ్యం అనమాట, కొత్త బియ్యం వండుతాము. ఇంకా పెట్టడానికి టైం ఉంది.
వచ్చేసి ఇప్పుడు 1:45 అయింది. 2:25 అన్నారు కదా, సో టైం అయ్యే వరకు వెయిట్ చేయాలన్నమాట.
టైం వచ్చేసి 2:15 అలా అయింది. దేవుడికి పెట్టే చోట ఇలాగా ముగ్గది వేసేసి రెండు పెడతామన్నమాట. రెండు ఆకులు వేస్తాము పెద్దలకి. అలాగే ముగ్గులు అయితే పెట్టేశాను. పిల్లలు ఈలోపు అత్తయ్య వడ్డిస్తుంటే క్వశ్చన్స్ వేస్తారు కదా, నాని ఇవి వాళ్ళు తింటారా, ఎలా వస్తారు, ఎలా చనిపోయారు, ఎవరెవరు వస్తారు, ఎంతమంది వస్తారు అని క్వశ్చన్స్ ఎక్కువ, మళ్ళీ డౌట్లు ఎక్కువ. సో ఇలా అయితే పెట్టేసామన్నమాట పెద్దలకి. ఇంకా పక్కన మొక్కే బట్టలు, పంచలు, చాపు, అలాగే కొత్తగా బట్టలు ఏమున్నాయో అవన్నీ అలా పెడతాం మేము. ఇక్కడ వచ్చేసి యశుకి నాకు కాలు తగిలిసింది, అందుకే ఏడుస్తుంది. వాళ్ళ డాడీ ప్యాంపర్ చేస్తున్నారనమాట. అలాగే ఇంకా అందరము ఇంకా దండం పెట్టుకున్నాము. లక్కీ జున్ను తింటున్నాడు ఆల్రెడీ.
అప్పుడు వేసేవారంట చెప్తున్నారు.
కొంచెం జున్ను ట్రయల్ వేసి వండుతాను అనమాట. నేను ఫస్ట్ ఎప్పుడు పాలు తెచ్చినా ఎన్ని పాలు పడతాయి ఏంటి అని చెప్పి ఫస్ట్ కొంచెం వండాకే మొత్తం తర్వాత వండుతాను. జున్ను అయితే బాగానే వచ్చింది, ఎలా వస్తుంది అనుకున్నాను కానీ మరీ అంత గట్టిగా రాలేదు, సాఫ్ట్గా వచ్చింది. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అయితే దండం పెట్టుకున్నారు, అలాగే షిట్తో కూడా పెట్టించేసారనమాట. అందరం అలా దండం పెట్టుకొని బయటకు వెళ్ళి తలుపు వేసేస్తాము. ఒక 15 మినిట్స్ అలా బయటే ఉంటాం అనమాట, ధూపం అది వేసేసి. సో నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే లైక్ అయితే ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. సో ఇంకా ఏమన్నా చేంజ్ చేయాలంటే వీడియోస్ తీయడం కానీ అది కామెంట్ చేయండి, ఎలా తీస్తే బాగుంటుంది ఏంటి అని. అందరం మొక్కేసాక బయట అయితే ఇలా వాటర్ వేస్తామన్నమాట. ఇలా ఏంటంటే సో నాకు తెలీదు, అత్తయ్య వాళ్ళు ఎవ్రీ ఇయర్ వేస్తారంట. అంటే ఎవరైనా అనాథలు వాళ్ళు చనిపోతుంటారు కదా, చాలామంది చూస్తారు కదా మాకు ఎవరు పెట్టలేదని. సో అలాంటి వాళ్ళకి ఇలాగా బయట నీళ్ళు వేస్తుంటే ఆ నీళ్ళైనా తాగుతారని చెప్పి అలా వేస్తారంట. అత్తయ్య వాళ్ళు చిన్నప్పటి నుంచి అలవాటు. సో ఇంకా బయట అయిపోయాక ఇంకా లోపలికి వచ్చాం. పిల్లలకి ఆకలి అని చెప్పారని మా హస్బెండ్ అత్తయ్య పిల్లలు అయితే ముందు చేసేస్తున్నారు ఇక్కడ. సో మొత్తం లంచ్ అంతా అయిపోయాక పైకి నేను వచ్చేసరికి పిల్లలు ఇద్దరు బట్టలు అయితే తీసేశారు.
అమ్మా బట్టలన్నీ తీసేసావా?
నేను తీసాను.
అదే ఇద్దరు తీసేసారా?
స్టార్టింగ్ ఎక్కువ పెట్టలేదు.
అది తీసి ఇచ్చేయాలా? బయట ఎగిరిందా లక్కీ?
ఇది ఈ గాలికి ఎగరట్లాగుందమ్మా. దీని బరువుకి పిల్ల పడిపోతుంది. నిన్న గాలి స్టెబుల్గా వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, మా తాతగారు అయితే కొత్త చదువు చూడండి ఎంత పెద్దది ఉందో.
రేపు ఇది చికెన్ అయిపోతుంది కదా, నువ్వు తింటావా మరి?
అవును, తింటా.
ఇటు చూడు,
ఇంకా కనుమ రోజు కోసం అయితే కోడి తెచ్చారు. సో మీరు వీడియోలో చూసారు కదా, కోడి వచ్చేసి మొత్తం 3.5 కేజీలు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మార్నింగ్ ప్లెయిన్ ఊతప్పాలు ఇలాగే చికెన్ కర్రీ అయితే తిన్నాము. ఇది మధ్యాహ్నం కోసం అనమాట. సో అలా మా కనుమ అయితే అయిపోయింది. ఇంకా ఆ రోజు ఈవినింగే మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా నైట్ వదిన వాళ్ళ ఇంట్లో అయితే స్టే చేస్తాము.